Hello hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో ప్రతి ఇంటి మహిళలకు ఉపయోగపడే మంచి మంచి చిట్కాలను ఉన్నాయండి. దీనిలో ఏ చిట్కా నచ్చితే ఆ చిట్కా నాకు లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. చూడండి, ఫస్ట్ చిట్కా వచ్చేసి ఇలా ఒక రెండు మూడు లవంగాలను తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కర్పూ కర్పూరాన్ని తీసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. చూడండి, చేసుకున్న తర్వాత మంచిగా రెండు మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసుకొని దీనిలో టిష్యూ పేపర్ వేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం కబోర్డ్లో బట్టలు పెట్టినప్పుడు ఒక ముక్కు వాసన అనేది వస్తూ ఉంటుంది, స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ మంచి సువాసన రావాలంటే ఇలా కర్పూరం అనేది చాలా మంచి సువాసన కదండి, లవంగాలు మిక్స్ చేసాం కాబట్టి. ఇలా ఈ విధంగా బట్టలు పెట్టినారనుకో మంచి సువాసన స్మెల్ అనేది వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, మిక్సీ జార్ అండి. డైలీ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. యూజ్ చేసి చూడండి, బ్యాక్ సైడ్ అనేది ఎంత మురికి ఉంది. దీన్ని క్లీన్ చేయడానికి చాలా శ్రమ పడుతుంటారు. అలా కాకుండా చూడండి, ఒక ఈనో ప్యాకెట్ ఇలా వేసేసి దీనిలో నిమ్మ చెక్క నిమ్మ రసాన్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని మంచి బురుగు చూడండి ఎంత మంచిగా నురు నురు వస్తుంది. ఇలా రావడం వల్ల దానిలో ఉండే మురికి అంతా జల్దీ తొలగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేస్ట్ ఉండే టూత్ బ్రష్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకుని ఒకసారి వాటర్లో క్లీన్ చేసేయండి. ఫస్ట్లో ఎట్లుండింది తర్వాత వాష్ చేసి చూపిస్తాను, ఎంత క్లీన్గా అయింది ఫ్రెండ్స్. కేవలం ఫైవ్ మినిట్స్ ఉంటే చాలు, ఐదు నిమిషాల్లో ఎలాంటి శ్రమ లేకోకున్నట్లు ఇంటి మహిళలు చకచక పనులు చేసుకోవచ్చు. చూడండి ఎంత క్లీన్ అయిపోయింది కదా అండి. డైలీ యూజ్ చేసేది మనం క్లీన్నెస్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్ చూడండి, పచ్చి జొన్నలు అండి. జొన్నలను తెచ్చి అలానే పెట్టడం ద్వారా స్మెల్ రావడం లేదంటే పురుగులు పట్టడం అలాంటిది జరుగుతూ ఉంటుంది. అలా కాకున్నట్లు చూడండి, ఒక టిష్యూ పేపర్ తీసుకొని దీనిలో ఒక నాలుగైదు లవంగాలను తీసుకోవాలి. అలానే రెండు చెక్కలు తీసుకోవాలి. చూడండి, చెక్క లవంగాలను వేసేసి అలానే దీనిలో కొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. చూడండి, రాళ్ళుప్పు ఈ విధంగా ఉప్పు వేసేసుకొని జొన్నల్లో పెట్టేసినామనుకోండి ఎలాంటి పురుగులు అనేది స్మెల్ అనేది రావు. ఈ స్మెల్కి లవంగ చెక్క లవంగాలు ఉప్పు వేసినాం కాబట్టి పురుగులు పెట్టవు. చెక్క లవంగ వేసాం కాబట్టి స్మెల్ అనేది రావు. మంచి ప్రతి ఇంటి మహిళలకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఇది ఎలా యూస్ఫుల్ అయిందో నాకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, స్క్రబ్బర్ అండి. ప్రతి ఇంటి మహిళలకు ఈ స్క్రబ్బర్ రోజు పాత్రలు తోమడానికి ఉపయోగిస్తుంటాం. Four five times daily use చేస్తూ ఉంటాం. అది అలానే యూజ్ చేసి అలానే పెట్టడం ద్వారా దానిలో క్రిములు కీటకాలు అనేది అలానే ఉంటుంది. కాబట్టి మనం యూజ్ చేసేటప్పుడు ఏదైనా కానీ క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద పెట్టి వెయిట్ చేయండి, నిజంగానే చాలా క్లీన్ అయిపోతుంది. చల్లారిన తర్వాత మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ టిప్ చూడండి, సాల్ట్ అండి. సాల్ట్ అనేది తడి అని కానీ లేదంటే కొంచెం తడి తడి అవుతూ ఉంటుంది. అలా అవుతున్నప్పుడు కొంచెం బియ్యం చూడండి, మనం యూజ్ చేసి బియ్యాన్ని ఈ విధంగా సాల్ట్లో వేసి పెట్టేసినామనుకో తడి అంశం అంతా పోయి చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బియ్యం వేసేసి మిక్స్ చేసి పెడుతున్నాను. నెక్స్ట్ టిప్ చూడండి, లేల్ పాలిష్ అంటే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మనం లేల్ పాలిష్ను ఆత్రం హడావిడిగా పెట్టుకుని వెళ్ళేటప్పుడు చూడండి ఈ విధంగా మొత్తం చేతికి అంతా అతుక్కుంటుంది. అలా కాకుండా సింపుల్ టిప్ అండి, ఇది ప్రతి ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంటున్నాను. నిజంగానే ఇలా ఈ విధంగా బట్టలకు యూజ్ చేసి క్లిప్ను పెట్టి చూడండి, ఈ విధంగా పెట్టేసి చూడండి లేల్ పాలిష్ అతుక్కునేదంతా క్లిప్కి అతుక్కుంటుంది చేతికి. చూడండి ఈ విధంగా క్లీన్గా నీట్ నీట్గా పెట్టుకోవచ్చు మనం. ఈ టిప్ ఎంతమందికి తెలిసింటే నాకు కామెంట్ చేయండి. చాలా మంచిగా యూస్ఫుల్ అయింది, అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్లిప్కి అతుక్కుంది. నెక్స్ట్ టిప్ చూడండి, ఒక కొంచెం సోప్ తీసుకుంటున్నాను, ఒక అర స్పూన్ అంత సోపు, అలానే కొంచెం వాము తీసుకుంటున్నానండి. అజ్వాన్లు అంటారు, వాము అంటారు. ఈ విధంగా వాము తీసుకొని అలానే కొంచెం నైస్ ఉప్పు, నైస్ సాల్ట్ను అర స్పూన్ నైస్ సాల్ట్ని ఈ మూడు మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకొని మిక్స్ చేసి మనం ఎక్కడ ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నప్పుడు గ్యాస్ ఫామ్ కాకున్నట్ల ఈ విధంగా వేసుకొని నమిలిన నమిలి తినడం వల్ల ఎలాంటి గ్యాస్ ఫామ్ అనేది ఉండదు. అలానే దగ్గు ఎక్కువగా ఉందనే వాళ్ళకి నైట్ టైం ఈ మూడు మిశ్రమాన్ని తీసుకొని తిని నీళ్ళు వేడి నీళ్ళు తాగడం వల్ల దగ్గు కూడా జల్దీ తగ్గుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూడండి, జొన్న పిండెను జొన్న పిండెను తెచ్చిన తర్వాత అలానే పెట్టడం ద్వారా అది పురుగులు పట్టడం వంటివి జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా అట్లా తెచ్చిన వెంటనే దీనిలో ఒక బిర్యానీ ఆకును పెట్టి చూడండి ఫ్రెండ్స్, నిజంగానే పురుగులు పట్టుకోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా పెట్టేసి బాక్స్లోనే పెట్టేసినామనుకో ఎలాంటి పురుగులు పట్టుకోకున్నట్లా ఫ్రెష్గా ఈ విధంగా బాక్స్లో పెట్టేయండి ఫ్రెండ్స్. పురుగులు ఎలాంటి పురుగులు పట్టవు. మరిన్ని ఇలాంటి మరిన్ని kitchen tips కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇందులో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.